హలో అందరికీ, welcome back my channel. పదే పది నిమిషాల్లో బియ్యం పిండితో అప్పడాలు అయితే చేద్దాం. అదేనండి వడియాలు. పదే పది నిమిషాల్లో అయితే వడియాలు చేసుకుందాం రండి. వేసవిలో చాలామంది వడియాలు చేస్తూ అప్పడాలు చేస్తూ అయితే ఉంటారు కదా. అయితే సింపుల్గా ఇంట్లోనే చేసుకుందాం అనేసి అయితే చేస్తున్నాను. నేను ఒక కప్ అయితే బియ్యం పిండి తీసుకున్నాను. ఆ బియ్యం పిండికి సరిపడా వాటర్ అంటే రెండు గ్లాసుల వాటర్ అయితే నేను తీసుకున్నాను. రెండు గ్లాసుల వాటర్ని గ్యాస్ ఆన్ చేసి అందులో ఒక గిన్నె పెట్టేసుకొని ఇలా దలసరిగా ఉన్నది అయితే పెట్టుకోండి, ఎందుకంటే స్టీల్ అయితే దానికి అతుక్కుపోతుంది. నేను ఇలా చాలాసార్లు ట్రై చేశాను, అందుకే ఇలాంటిది అయితే తీసుకోండి. ఆ గిన్నెలో వాటర్ పోసేసి దాంట్లో ఉప్పు, మళ్ళీ జీలకర్ర, వాము అయితే వేసుకోవాలి. వేసుకొని ఆ వాటర్ అయితే హీట్ మరగనివ్వాలి అన్నమాట. మీరు అందులోకి ఉప్పు వేసుకోవడం వేసుకోకపోవడం మీ ఆప్షనల్, ఎందుకనంటే చాలామంది ఉప్పు వేయరు. నేను నాకు ఉప్పు ఉంటేనే బాగుంటుంది అనేసి అయితే నేను ఉప్పు వేసుకున్నాను, అందుకనేసి నేను చెప్తున్నాను ముందే. మళ్ళీ మీరు ఉప్పు వేసారు కదా అనేసి అయితే అంటారు కదా, అందుకనేసే చెప్తున్నాను ఉప్పు మీ ఆప్షనల్ అది. ఇప్పుడు ఈ వాటర్ని అయితే మరిగించుకోవాలి.
అధ్యాపకుల వాళ్ళకి అర్థం కాకుండా
జస్ట్ టూ మినిట్స్లో అయితే అయిపోతుంది. వాటర్ అయితే ఇలా మరిగిపోతుంది. వాము జీలకర్ర మొత్తం వాటర్ స్మెల్ అయితే వస్తుందన్నమాట. అప్పుడు మనం కొంచెం కొంచెం పిండిని, బియ్యం పిండి కప్పు తీసుకున్నాము కదా, కొంచెం కొంచెంగా ఆ వాటర్లో వేస్తూ ఇలా ఉండలు కట్టకుండా అయితే కలుపుకోవాలి. అది బియ్యం పిండి కాబట్టి తొందరగానే ఉండలు కడతా ఉంటుంది. నాన్ స్టాప్గా గరిటెతో అయితే మనం చేసి కలుపుతూనే ఉండాలన్నమాట.
ఆ అమ్మాయి మెల్లగా చూసుకుని భరించింది, అయినా కూడా కాదు.
ఇలా
అదే మీరు గుర్తుపెట్టుకోండి, అర్థమైందా?
ఇలా కలుపుకుంటూనే ఉండాలి.
ఆ అమ్మాయిని మినహాయించి మిగతా వాళ్ళంతా మంచి కక్కుర్తి పడకండి.
అలా ఉండలు కట్టకుండా
ఈ తరగతులు పెరిగే కొద్దీ కొత్త తరగతులు వస్తూనే ఉంటాయి, మీకు అవకాశాలు బాగానే ఉంటాయి.
మంచిగా కలుపుతూ నాన్ స్టాప్గా కలుపుకుంటూ మధ్య మధ్యలో పిండి వేసుకుంటూ ఉండాలన్నమాట.
స్పెషల్లీ మీ మీ అబ్బాయిలకి బెదిరించట్లేదు, మప్పు ముఖాలు పెట్టకండి, పద్ధతి ఉండాలని తెలుసు.
ఇలా మొత్తంని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కప్పు మొత్తం వేసుకోవాలి.
మీ క్లాస్ అమ్మాయిలే కదా, వాళ్ళని ఏవో వాడితో మాట్లాడాను, ఎందుకు అవన్నీ?
కప్పు బియ్యం మొత్తం బియ్యం పిండి మొత్తం వేసుకోవాలన్నమాట.
సరే, వాళ్ళకు కూడా ఈ సమాచారం అందించండి. మన భాష రాని వాళ్ళకి మిగతా తరగతులకు చెప్పండి. ప్రతి తరగతికి వెళ్ళి ఇదే చెప్పలేను. నాకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. ఈ
నేను వాటర్ తక్కువ తీసుకున్నట్టున్నాను, అందుకనేసే నాకు సరిపోయింది. ఇక్కడికి మంచి కన్సిస్టెన్సీ అయితే వస్తుందన్నమాట.
సరేనా? Good luck with the campus. Okay, thank you ma'am. Thanks ma'am.
ఉండలు లేకుండా అయితే మంచిగా కలుపుకోండి. నేను ఈ గరిటె కాకుండా కొంచెం మనం కర్రీ వేసుకునే గరిటెలు ఉంటాయి కదా, ఆ గరిటెతో అయితే కలపండి ఒకసారి, దాంతో అయితే బాగా వస్తుంది. నేను దీంతో కలిపేసరికి దీనికి కొంచెం అతుక్కుపోయింది, ఇలా కొంచెం అంటే స్క్వేర్లో ఉండేసరికి
ఏం కరప్షన్ చేస్తుంది ఆ అమ్మాయి?
ఇలా పిండి అంతా ఉడికిపోతుందన్నమాట.
On more
మంచిగా ఉండలు లేకుండా కలుపుకుంటే బాగా వస్తుంది. మొత్తం లోపలంతా ఉండలు కట్టకూడదు.
మీ పేరేంటి?
ఇలా కాకుండా మంచిగా కలుపుకోవాలి. నేను దీనికే ఒక ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది నాకు.
But she's from Guntur.
ఇలా ఈ కర్రీ వేసుకునే గరిటెతో అయితే ఇలా కలుపుకోండి, ఎందుకంటే బాగా ఉండలుగా ఉంటే దీంతో అయితే కరిగిపోతుంది. కింద ఏమైనా ఉండలు ఉంటే ఇదంతా సిమ్లో పెట్టుకోండి, గ్యాస్ సిమ్లో పెట్టుకొని అయితే చేయండి. ఆల్రెడీ మనకి మంచి కన్సిస్టెన్సీ అయితే వచ్చింది.
ఆయన కజిన్
ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఒక కాటన్ క్లాత్ని అయితే తీసుకొని ఎండలో పెట్టేసుకోవాలి.
అసలు నేను కాలేజ్లో ర్యాగింగ్
ఎండలో పెట్టి అయితే ఇప్పుడు అదే గరిటెతో మనము అప్పడాలాగా వేసుకోవాలన్నమాట. పల్చగా వేసుకోవాలి. ఇవి వేసుకొని ఎండలో పెట్టేసి తీసేటప్పుడు మాత్రం కొంచెం వాటర్ చల్లి తీయండి, ఎందుకంటే దానికి అతుక్కుపోతుంది కదా. వాటర్ చల్లి అయితే తీసుకోవాలి. మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే నేను తీసే క్లిప్ అయితే నేను తీయలేదు, మర్చిపోయాను, అందుకనేసే చెప్తున్నాను. ఇలా ఉండలు ఎక్కడైనా ఉండలుగా కనబడితే అదే గరిటెతో మొత్తం సరిచేయండి. ఇలా వడియాలు అయితే పెట్టుకోవాలి.
చనిపోవడానికి ముందు బెంగళూరు వెళ్ళాల్సింది కదా, ఏ పని మీద బెంగళూరుకి వెళ్ళాల్సింది?
మీకు కావాలంటే రౌండ్గా కూడా పెట్టుకోవచ్చు, అలా కాకుండా కొంచెం చిన్న చిన్నగా వడియాలాగా పెట్టుకున్నా పెట్టుకోవచ్చు.
ఈ కేసు
కాకపోతే ఇలా అప్పడాలాగా ఉంటాయి కదా అనేసి అయితే నేను చేశాను. ఇలా మీ ఆప్షనల్, మీరు ఎలాగైనా చేసుకోవచ్చు.
డాక్టర్ ఎందుకని బెంగళూరుకి వెళ్ళాల్సి వచ్చింది?
ఇలా మొత్తంని పెట్టేసుకోవాలి, పిండి మొత్తంని.
టెండర్ ఏమైంది?
గుర్తుపెట్టుకోండి, తీసేటప్పుడు అలాగే తీయొద్దు, ఎందుకనంటే క్లాత్కి అతుక్కుపోతుంది ఎండిపోయి. కొంచెం వాటర్ ఇట్లా పైన చల్లి దాన్ని తీస్తే ఈజీగానే వచ్చేస్తుంది అన్నమాట.
వన్ లాస్ట్ క్వశ్చన్, ఎంకెట్ సొల్యూషన్స్ తరపున ఆ టెండర్లో ఎవరు పార్టిసిపేట్ చేశారు? హలో,
ఇలా మొత్తాన్ని పెట్టేసుకున్నాను. అన్నట్టు వీడియో ఎలా ఉందో కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మీరు ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అంతే, తీసేసుకున్న తర్వాత అప్పడాలు రెడీ అయిపోయినట్టే. Thank.